తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో వైద్యులు నిర్లక్ష్యంతోనే మావాడు ప్రాణాలు పోయాయని కోరుకొండ ప్రభుత్వ ఆసుపత్రి నందు గాదరాడకు చెందిన బాధితులు ధర్నాకు దిగారు. సుంకర బాబురావు అనే వ్యక్తి గత నెల 30న పాము కాటుకు గురయ్యాడని వెంటనే కోరుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం కోసం ప్రయత్నించినా అక్కడ వైద్యులు నిర్లక్ష్యంగా ప్రవర్తించడంతో పరిస్థితి విషమించడంతో రాజమండ్రి తరలిస్తున్న మార్గ మధ్యంలో ప్రాణం పోయిందని, ఇది కేవలం కోరుకొండ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే మరణించాడని కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నాకు దిగారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి తగు విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురును కోరుతున్నారు.
ఎవరికి రాకూడదు, మాకున్నదే. ఆ మనిషికి ఏం చెప్పాలో, ఆ మనిషికి ఏమో ఒంట్లో బాగోలేదు, ఎలా పడితే అలాగ ఉంది అని
ఆ మనిషి కూడా చాలా ఇక్కడ వీళ్ళ అమ్మగారు కూడా అత్తమాను జాము జాము 10 10 నిమిషాలకు ఒకసారి ఇష్టు వచ్చేస్తుందండి.
భార్య, ఆ అబ్బాయి భార్య,
ఆవిడ కూడా చాలా నిర్లక్ష్య వైఖరి.
ఆ మనిషి.
కోరుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ ట్యాప్ నిర్లక్ష్య వైఖరి. కోరుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. కోరుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. 24 hour Korukonda government hospital doctor నిర్లక్ష్య వైఖరి. ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని 30వ తారీఖు నాడు పాంగుట్టి సేపు ఆ వెసులుబాటు వస్తుంది. వేసారా లేదా? ఉన్నదే ఇద్దరు డాక్టర్లు ఉన్నారు కోరుకొండ గవర్నమెంట్ హాస్పిటల్లో. లేడీ మేడం పైకిలో ఉన్నారట, వాళ్ళు బంద్ నిరసన తెలుపు బంద్లో ఉన్నారట. ఉన్న ఒక డాక్టర్ ఉన్నాడు, ఉన్న ఒక డాక్టర్ ఇక్కడ ఉండాలా ఉండక్కర్లేదా? ఎందుకు లేకపోవాలి? ఒక బిడ్డ అడ్డం తిరిగి తిరిగి వస్తే, లేదా పాము కాటు గురైన వాళ్ళు వస్తారు, ఒక యాక్సిడెంట్ గురైన వాళ్ళు వస్తారు, ఎమర్జెన్సీ కేసు వస్తే కనీసం మెడికల్ ఆఫీసర్ ఉండాలా ఉండక్కర్లేదు? ఇక్కడ సరైన రీతిలో సమాధానం చెప్పరు. దేని విషయం ఈ హాస్పిటల్ కూడా చూడండి ఎంత దారుణంగా ఉంది. మనకు పల్లెటూరు, మనకు కోరుకొండ మండలం కోకరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనది కొంచెం పల్లెటూరు, మనకు ఏజెన్సీ ప్రాంతాల దగ్గరగా ఉండేయండి. ఒక ఎరుకుక్క కరిచినా, ఒక పాము కాటు గురైనా సరే ఇక్కడ సరైన రీతిలో ఇది లేదు.
తెల్లవాళ్ళు అయితే మేము కట్టబడాలి, పొలాలు ఉంటుంది, చేను ఉంటుంది, పాము ఉంటుంది, జర్రు ఉంటుంది, కుక్క ఉంటుంది, అన్ని విధాలు కూడా మాకు హాస్పిటల్ అందుబాటులో ఉంది. కానీ ఇక్కడికి వస్తే వైద్యం లేదు. మన చేను మందు కొట్టిన వస్తే మన పోయిన శుక్రవారం 15 రోజుల క్రితం వస్తే ఇక్కడికి వస్తే బీపీ 250 ఉంది. 250 అంటే బీపీ చెక్ చేసి మాత్రలు లేవా, బీపీ చెక్ చేసి అవి లేవా, గుండెకి ఈసీజీ లేదా, రాయమడి బాగుంది రాశారు.
నెల్లూరు జిల్లాలో పోలీస్ అనుమతులు